మతతత్వం, విభజనవాద రాజకీయాలపై సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తితో పోరాడనున్నట్లు కాంగ్రెస్ ప్రకటించింది. హింస, మతతత్వాలు దేశాన్ని అగాధంలోకి నెడుతున్నాయని ఆందోళన వ్యక్తం చేసింది. వాటిపై పోరులో సర్దార్ పటేల్ మార్గాన్ని అనుసరించేందుకు కంకణబద్దులై ఉంటామని పేర్కొంది. అహ్మదాబాద్లో సర్దార్ పటేల్ స్మారకం వద్ద మంగళవారం జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సీడబ్ల్యూసీ విస్తృత స్థాయి సమావేశంలో ఈ మేరకు తీర్మానం ఆమోదించారు. పటేల్, పండిట్ జవహర్లాల్ నెహ్రూ మధ్య విభేదాలున్నట్లు బీజేపీ తరచూ చెప్పడం ఉద్దేశపూర్వక దుష్ప్రచారమని, ఇది స్వాతంత్ర్య పోరాట స్ఫూర్తిపై దాడిగా సీడబ్ల్యూసీ అభివర్ణించింది. మహాత్మాగాంధీ, నెహ్రూ, పటేల్ నాయకత్వాన్ని విడదీసి చూడలేమని కాంగ్రెస్ తెలిపింది. ముప్పై ఏళ్ల తమ అనుబంధంపై నెహ్రూకు పటేల్ రాసిన ఒక లేఖను ఉటంకించింది. సర్దార్ చూపిన మార్గంలో రాజ్యాంగ పరిరక్షణకు కార్యకర్తలంతా కట్టుబడి ఉన్నట్లు తెలిపింది. పటేల్ను తమ సర్దార్గా సంబోధించింది. కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి రావడానికి ఓబీసీలు, మహిళల మద్దతు తిరిగి పొందాలని రాహుల్ గాంధీ పార్టీ నాయకులకు ఉద్బోధించారు.